Hello guys, welcome back to the day to day review. Bigg Boss season 8లో ticket to finale race అయితే జరుగుతుంది. ఆ రేసుకు సంబంధించి కంటెండర్స్ని అయితే సెలెక్ట్ చేయడం కోసం కొన్ని గేమ్స్ అయితే సెలెక్ట్ చేశారు. ఆ గేమ్స్కి ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడానికి కానీ సంచాలకగా చేయడం కోసం పాత హౌస్ మేట్స్ని అయితే మళ్ళీ తీసుకొస్తున్నారు. డే 1 ఏమో నిఖిల్ హారిక వచ్చారు, day 2 Manas bro and Priyanka వచ్చారు, డే 3లో వృతిక అండ్ పునర్నవి అయితే వచ్చారు. పునర్నవి అండ్ వృతిక తీసుకున్నవైతే వరస్ట్ డెసిషన్స్, the worst సంచాలక్స్ అని చెప్పాలి. ఎందుకో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఫుల్గా చూసిన తర్వాత నా రివ్యూ మీకు నిజంగా జెన్యూన్గా అనిపిస్తేనే ఒక లైక్ చేసి మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. ఇంకా నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేద్దాం అనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. టికెట్ టు ఫినాలేకి సంబంధించి డే 3లో పునర్నవి అండ్ వృతిక వచ్చారు. వాళ్ళు రాగానే గౌతమ్ ఒక మాట అయితే అన్నాడు పునర్నవితో, నీ డ్రెస్ బాగుంది, నువ్వు చాలా బాగున్నావని. పునర్నవి దాన్ని ఏ విధంగా తీసుకుందో అది ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను. ఆ తర్వాత నుంచి ఇంకా గౌతమ్ని కొంచెం కన్నేసింది అనమాట గౌతమ్ మీద. అంటే ఏదన్నా ఫేవర్ గౌతమ్కే రావాలి అన్నట్లు, అంటే పాసిబిలిటీ ఉంటే గౌతమ్కే ఇచ్చేద్దాం అన్నట్టయితే డిసైడ్ అయిపోయింది ఆమె. అండ్ వృతిక కూడా అంది ఒకనొక టైంలో, ఎందుకు గౌతమ్ని సెలెక్ట్ చేస్తున్నాము, గౌతమ్ నచ్చేసాడా అని అడిగితే ఆడ లేదు అదేం లేదు అని చెప్పకుండా సిగ్గుపడతా రితికానైతే కొడతా ఉంది. అంటే సరదాగా కొట్టుకుంటా ఉన్నారు. ఏమీ లేనప్పుడు లేదని చెప్పొచ్చు కదా, ఎందుకు? సరే ఆమె ఫీలింగ్స్ ఆమె ఇష్టంలే, కానీ గేమ్ పరంగా అట్లాంటి ఏమి ఉండకూడదు కదా. గేమర్స్ని సెలెక్ట్ చేయమని చెప్పినప్పుడు నిఖిల్ని గౌతమ్ అయితే సెలెక్ట్ చేశారు. అండ్ వాళ్ళిద్దరూ ఇంకొక ఇద్దరిని సెలెక్ట్ చేయమన్నప్పుడు నిఖిల్ ఏమో పృథ్వీని సెలెక్ట్ చేశాడు, గౌతమ్ ఏమో ప్రేరణను సెలెక్ట్ చేశాడు. అక్కడ టేస్టీ తేజ బాధ ఏంటంటే మాకు కూడా ఒక అవకాశం ఇవ్వచ్చు కదా, తను నిన్నే కదా ఆడింది, ప్రేరణ నిన్న ఆడింది కదా, అంటే తేజ కూడా ఆడాడు. కాకపోతే తేజకి ఏంటంటే అక్కడ స్టార్టింగ్ డే కాబట్టి కొంచెం ట్రబుల్ అయ్యాడు. సో ప్రేరణ ఒక రోజు తెలుసుకొని రెండో రోజు బాగా ఆడింది కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి తేజ అడిగాడు. కానీ తేజానైతే ఇంకా యాక్సెప్ట్ చేశాడు, ఇంకా చేసేదేముంది, మీ డెసిషన్ ఫైనల్ అన్నట్టు. కానీ గేమ్ అయితే స్టార్ట్ అయింది. నిఖిల్, పృథ్వీ, గౌతమ్ అండ్ ప్రేరణకు స్టార్ట్ అయింది. అక్కడ గేమ్లో ఆ డిస్కులు ఉంటాయి, ఆ డిస్కుల్ని ఆ బాస్కెట్లో వేయాలి. పృథ్వీ 10 డిస్కులు వేస్తాడు, నిఖిల్ 9 డిస్కులు వేస్తాడు, గౌతమ్ 5 డిస్కులు వేస్తాడు, ప్రేరణ 5 డిస్కులు వేసిద్ది. కానీ సంచాలకుగా ఉన్న వృతిక అండ్ పునర్నవి డెసిషన్ తీసుకున్న టైంలో పృథ్వీ ఒక చోట రూల్స్ బ్రేక్ చేశాడు, దానికోసం ఒక డిస్క్ అయితే తీసేశారు. ఇప్పుడు నిఖిల్కి పృథ్వీకి టై అయిపోయింది 9-9. సో వీళ్ళిద్దరిలో ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలంటే నిఖిల్కి ఇచ్చేశారు. అప్పుడు పృథ్వీ అడిగింది ఏంటంటే, పృథ్వీ అడిగాడు పునర్నవిని, నేను 10 వేస్తే అందులో ఒకటి తీసేశారు, అది రూల్ బ్రేక్ చేశానని చెప్పేసి. సో నేను కూడా 9 కరెక్ట్గా వేసాను, నిఖిల్ కూడా 9 కరెక్ట్గా వేశారు. కానీ నిఖిల్కి ఎందుకు ఎక్కువ అవకాశం ఇస్తున్నారు అంటే ఫస్ట్ ప్లేస్లో నిఖిల్ ఎందుకు పెడుతున్నాను, నన్ను పెట్టచ్చు అని అడిగితే దానికి పునర్నవి ఏం సమాధానం చెప్పలేదు. చెప్పకపోగా తిరిగి మళ్ళీ పృథ్వీని అడుగుతుంది, నువ్వు అసలు నాకేం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి. ఆల్రెడీ పృథ్వీ అడగాల్సింది అడిగాడు, చెప్పాల్సింది సంచాలకుగా పునర్నవి ఆన్సర్ చెప్పాలి. కానీ ఆన్సర్ చెప్పకపోగా తిరిగి పృథ్వీనే మళ్ళీ క్వశ్చన్ అడుగుతుంది. అక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరన్నా మనం ఏదైనా అడిగినప్పుడు మన దగ్గర సమాధానం లేకపోతే అట్లాంటి ఆన్సర్సే వస్తాయి అనమాట. అంటే తిరిగి క్వశ్చన్ వేయడం కానీ లేకపోతే డైవర్ట్ చేయడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. సో సంచాలకుగా పునర్నవి తీసుకున్న డెసిషన్ అయితే తప్పని చెప్తా. పునర్నవి ఎందుకు అంటున్నావు, అక్కడ వృతికా కూడా డెసిషన్ తీసుకుంది కదా, వృతికాని కూడా అనొచ్చు కదా అంటే, రితికాని పునర్నవి టూ మచ్గా డామినేట్ చేస్తుంది. సీజన్ 3లో పునర్నవి తన తోటి హౌస్ మేట్స్ని ఎట్లా డామినేట్ చేస్తూ మాట్లాడదో అందరికీ తెలుసు. ఆఖరికి ఆ సీజన్లో విన్నర్ అయిన రాహుల్నే డామినేట్ చేస్తూ మాట్లాడేది. అట్లాంటి వృతిక ఎంత, సీజన్ 8లో హౌస్ మేట్స్ ఎంత. సో అక్కడైతే పృథ్వీకి అన్యాయం అయితే జరిగింది. తర్వాత నెక్స్ట్ గేమ్కి నలుగురు పోటీదారులు అయితే ఉన్నారు కదా, నిఖిల్, పృథ్వీ, గౌతమ్, ప్రేరణ. కానీ నెక్స్ట్ గేమ్కి ముగ్గురే ఆడాలి, ఆ ఒక్కరిని తీసేయండి మీ ఇష్టం వచ్చిన వాళ్ళు అని చెప్తే పునర్నవి, వృతిక కలిసి లీస్ట్లో ఉన్న గౌతమ్, ప్రేరణ నుంచి ఒకరిని తీసేద్దాం అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరు లీస్ట్లో ఉన్నారు ఆ ముందు గేమ్కి సంబంధించి. సో ప్రేరణ అయితే తీసేశారు. ప్రేరణను తీసేయడానికి రీజన్ ఏంటంటే ముందు జరిగిన గేమ్లో నువ్వు సంచాలక మాట వినలేదు. ఎక్కడ వినలేదని ప్రేరణ అడిగితే ఆ డిస్క్ని త్రో చేసేటప్పుడు ఒకవేళ సైడ్ అయ్యి కింద పడితే కింద పడింది తీసుకోవాలి, కింద పడింది తీసుకొని మళ్ళీ మీరు వేయొచ్చు అన్నప్పుడు అందరూ లైన్ అవతల ఉన్నారు కానీ నువ్వు లైన్ యువతలు ఉన్నావు అని చెప్పేసి ప్రేరణనైతే తీసేశారు. కానీ అక్కడ ప్రేరణ చెప్పేది కానీ హౌస్ మేట్స్ చెప్పేది ఏంటంటే అందరూ లైన్ అవతలే ఉన్నారు, లైన్ యువతలు ఎవరూ లేరు. అక్కడ ప్రేరణ రూల్ బ్రేక్ చేయలేదు, రూల్ బ్రేక్ చేయకపోయినా రూల్ బ్రేక్ చేశారని చెప్పేసి మీరు ఆ కంటెండర్షిప్ రేస్లో నుంచి తీసేసి ఇంకా టికెట్ టు ఫినాలే రేస్లో నుంచి తీసేస్తే అది చాలా పెద్ద అన్యాయం కదా. తీసేసే ఆప్షన్ మీకుంది, కాకపోతే దానికి సరైన రీజన్ ఉండాలి. సరైన రీజన్ లేకుండా తీసేస్తే అది చాలా పెద్ద అన్యాయం అవుతుంది. నిజంగా ప్రేరణకి అంత అన్యాయం జరిగినప్పుడు నిజంగా నాకు కూడా కొంచెం సాడ్ అనిపించింది. సో నాకైతే పృథ్వీకి కొంచెం అన్యాయం జరిగింది, ప్రేరణకి చాలా పెద్ద అన్యాయం అయితే జరిగింది. అండ్ వీళ్ళిద్దరి డెసిషన్స్ కూడా చాలా బయాస్డ్గా ఉన్నాయి. ముఖ్యంగా పునర్నవి చాలా బయాస్డ్గా ఉంది గౌతమ్కి సెలక్షన్స్ టైంలో. అండ్ సంచాలకగా చూసే టైంలో కూడా వాళ్ళు మధ్య మధ్యలో రూల్స్ ఏమి చెప్పలేదు, స్టార్టింగ్లో చెప్పిన రూల్స్ని వాళ్ళే స్టిక్ ఆన్ అవ్వలేదు, ఆ అబ్జర్వేషన్ కూడా సరిగ్గా లేదు వాళ్ళది. అండ్ నిర్ణయాలు కూడా ఒకళ్ళే డామినేట్ చేసి తీసుకుంటున్నారు పునర్నవి. వృతికాకైతే అసలు ఎట్లాంటి అవకాశం కూడా ఇవ్వట్లేదు, నీ డెసిషన్ ఏదో చెప్పు అంటుంది. కానీ వృతికా చెప్పిన నిర్ణయాన్ని అయితే పునర్నవి అసలు డామినేట్ చేసి లేదు ఇదే చేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయి కొంచెం గౌతమ్కి బయాస్డ్గా ఉన్నట్లు అనిపించింది. సంచాలక నిర్ణయం కూడా సరిగ్గా తీసుకోలేదు అనిపించింది. సో మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. ఈ సీజన్లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో లేదా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అండ్ నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేద్దాం అనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.